Hi everyone, welcome to my channel ismart Sunitha vlogs. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే, సో సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఎండలకైతే పిల్లలకైతే ఎలాంటి డ్రెస్సులు వేయాలనేది ఒక పెద్ద టెన్షన్ అయితే మమ్మీలందరికీ. ఏంటంటే సమ్మర్లో ఇలా కాటన్ ఫ్రాక్స్ అయితే వేస్తే పిల్లలకి బాగుంటుంది, అలాగే కంఫర్ట్గా ఉంటుంది, అలాగే ఫ్రీగా కూడా ఉండగలరు పిల్లలు. ఎక్కువసేపు పిల్లలు ఎండకు బాగా తిరుగుతారు కదా, సో అలాంటప్పుడు అయితే మన సమ్మర్కి ఇలాంటి కాటన్ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్గా వచ్చేసి కింది కోసం ఆ శారీలోంచి క్లాత్ తీసుకున్నాను. సో పై పార్ట్ కోసం ఒక మీటర్ వన్ పీస్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. మీటరు ఏం చేశానంటే, సో మనకి బాడీ పార్ట్ ఎంత ఉంటుందో సేమ్ చూసుకొని మెజర్మెంట్ పెట్టుకొని చూడండి, నెక్ ఇక్కడ కట్ చేశాను. సో ఇదనమాట బాడీ పార్ట్ వచ్చేసి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, స్క్వేర్ నెక్ పెట్టాను. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి స్క్వేర్ నెక్ పెట్టేసి కొంచెం ఓపెన్ పెట్టేసాను అనమాట. సో చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి, ఇందులో పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు. సేమ్ ఫ్రంట్ నెక్ ఎలా గీసుకున్నామో బ్యాక్ నెక్ కూడా అదే మెజర్మెంట్తో గీసుకొని స్క్వేర్ తీసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ హుక్స్ కోసం ఒక 3 ఇంచులు లేదా 4 ఇంచులు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మీరు దీనికి లైనింగ్ వేసుకోవాలనుకుంటే లైనింగ్ వేసుకోండి, లైనింగ్ లేదనుకుంటే ఆ క్రాస్ పట్టీలు తీసుకొని మెడ పట్టీలకు క్రాస్ వేసేసుకుంటే అయిపోతుంది. అయితే నేను ఇది మీషోలో ఒక శారీ తీసుకున్నాను కదా, సో మెరూన్ కలర్ శారీ అనమాట ఇది వచ్చేసరికి. అంటే సో శారీతో పాటే రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇక చీర అయితే చాలా పెద్దగా ఉంది. సో అందులోంచి నేను మీటర్ అయితే కట్ చేశాను, మీటర్న్నర కట్ చేశాను బ్లౌజ్ వచ్చేసరికి. ఇక పైన పార్ట్ కోసం అదే వేస్తే బాగుండదు అనేసి మనకి ఇలా డిఫరెంట్ కలర్ క్లాత్తో కాటన్ది తీసుకున్నాను. సో ఇది పైకి అయితే వేయడానికి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే లైనింగ్ వేసేసే కుడుతున్నాను, ఎందుకంటే కాటన్ కదా, లైనింగ్ వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది. అయితే లైనింగ్ కూడా కట్ చేసుకున్న తర్వాత లోడింగ్ చేసుకుంటున్నాను. ఈ లోడింగ్ చేసుకుంటే మనకి క్రాస్ పట్టీలు వేసుకునే అవసరం అయితే ఉండదు. ఇలా లోడింగ్ వేసేసుకొని పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా లోడింగ్ చేసుకున్న తర్వాత చుట్టుముట్టు మొత్తం కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టామో బ్యాక్ పార్ట్ కూడా అలా కుట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో నేనైతే ఇప్పుడు కట్స్ అయితే వేస్తున్నాను చూడండి. మనకి ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా భుజం దగ్గర నుంచి కిందికి కరెక్ట్ తీసుకొని కట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ లానే కట్ చేసుకొని లైనింగ్ని అటాచ్ చేసేసుకొని సైడ్లు మొత్తం కుట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను ఒక 2 పీసులు తీసుకున్నాను. ఆ పీసుల్ని ఇలా ఫోల్డ్ చేసుకుని కుచ్చు పెట్టుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి మొత్తం. అంటే చేతులకు వచ్చేసరికి నేను ఇక్కడ కుచ్చు హ్యాండ్సే పెడుతున్నాను. పెద్ద హ్యాండ్స్ అయితే మరీ పిల్లలకి ఉబ్బరం వేస్తుంది అనేసి సో ఇలా రెండింటిని ఇలా కుచ్చులుగా కుట్టుకుని చేతులకి అటాచ్ చేసేసుకోవాలి. సో చేతుల దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటే తీసేసుకోండి. తీసేసుకొని కరెక్ట్గా కుచ్చు అనేది కుట్టుకోండి. ఇలా ఒక కుట్ట వేసుకోవాలి ఫస్ట్. సో చిన్న కుట్ట పెట్టైనా వేసుకోవచ్చు, మీరు పెద్ద కుట్ట అయినా పెట్టి వేసుకోవచ్చు. ఇలా వేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకొకటి ఈ ఫోల్డ్ అనేది ఇటు సైడ్ రావాలి. ఇలా ఈ విధంగా ఇలా చూసారు కదా, ఈ విధంగా పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. అలా అయితే మనకి నీట్గా వస్తుంది, గట్టిగా కూడా ఉంటుంది. మనం వాష్ చేసేటప్పుడు క్లాత్లు బాగా కొంతమంది ఎలా అంటే బాగా రుద్దేస్తుంటారు, లేకపోతే బండకేసి కుడుతుంటారు కదా. అలాంటప్పుడు కుట్లు అనేవి ఊడిపోకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే స్టిచ్చెస్ అనేవి ఒక రెండు రెండు ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకో క్లాత్ అనేది సేమ్ కట్ చేసుకొని అది ఒక సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఒక సైడ్ ఫోల్డ్ చేసుకొని ఇంకో సైడ్ ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. రెండు సేమ్ ఇలా రెండింటిని కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ముందర భాగం అన్నమాట. ఈ ముందర భాగంలో భుజం దగ్గర నుంచి ఇలా భుజం దగ్గర నుంచి కిందికి మార్క్ చేసుకోవాలి. చూడండి, భుజం మనకి 3 ఇంచులు ఉందనుకోండి, 3 ఇంచుల సగం 1.5. చూస్తారు కదా, 1.5 1.5 ఫస్ట్ మార్క్ చేసుకున్న తర్వాత నెక్కు కరెక్ట్గా స్ట్రైట్గా కిందికి మార్క్ చేసుకొని అటు సైడ్ ఇటు సైడు ఆ పైన భుజానికి కిందికి కరెక్ట్ స్ట్రైట్గా వచ్చేలా మార్క్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు క్రాస్గా ఒక లైన్ గీసేసుకొని ఈ లైన్ మీద మనం కుచ్చు పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ కుచ్చు అనేది ఇలా కుట్టుకోవాలి. చూడండి ఎలా కుట్టాలో చూపిస్తాను. ఈ విధంగా పైనుంచి కిందికి మార్క్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనం కుట్టిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కిందికి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. మనం కుచ్చు పెట్టి కుట్టాము కదా, సో ఆ కుచ్చు పెట్టిన దాన్ని ఫోల్డ్ చేసేసుకొని ఇలా చూడండి, ఇలా ఈ విధంగా కిందికి కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని మళ్ళీ పైనుంచి ఒక కుట్టేసేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది మనకి. ఏంటంటే సో ఎప్పుడు కుట్టినట్టే కాకుండా ఇలా కొంచెం కొత్త కొత్తగా ట్రై చేస్తుంటే చూడ్డానికి బాగుంటుంది, వేసుకోవడానికి బాగుంటుంది. సో వేరే వాళ్ళకి కుట్టించుకునే వాళ్ళకి కూడా అబ్బా చాలా బాగుంది అనేలా అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఇది మొత్తం వేసేసుకున్నాం కదా. నేను దీనికోసం ఇప్పుడైతే ఫస్ట్ కింది క్లాత్ మీటర్న్నర ఉంది కదా, సో మీటర్న్నరలో అడ్డం అయితే కట్ చేశాను, 2 పీసులు అడ్డం కట్ చేసి మనం ఇక్కడ ఇప్పుడు కుచ్చులు పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. మనం కుట్టుకున్న పైన పార్ట్ ఉంటుంది కదా, దానికి కుచ్చులు పెట్టేసుకుంటూ ఒక్కొక్కటి కుట్టేసుకోవాలి. ఈ కుచ్చులు కూడా చాలా సింపుల్గా అండి, చూడండి ఈజీగా నేర్చుకోవచ్చు నేర్చుకునే వాళ్ళు. సో పెద్ద మాస్టర్సే కుట్టాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ఫ్రాక్స్ ఇలాంటివి కుడుతుంటేను ట్రై చేస్తుంటేను మనకు వస్తుంది కుట్టడం కూడా. కొంచెం కొంచెం నేర్చుకుంటే ఎంతసేపు అండి. సో ఇప్పుడు నేను కింద పార్ట్ కుట్టేశాను కదా, సో దానికి లైనింగ్ కూడా కుడుతున్నాను. నేను చెప్పాను కదా, సో నేను పైన కింద లైనింగ్ వేసుకున్నాను.
కాకపోతే ఇది పాలిస్టర్ అనమాట. సో లోపల సైడ్ వేసిన లైనింగ్, పైన వేసింది కాటన్. చూడండి, ఇలా అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఇలా కుచ్చులు పెట్టుకొని కుట్టేసుకున్నాం కదా. సేమ్ ఇప్పుడు సైడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని మనకి ఫ్రాక్కి బొందెలు వేసుకుంటాం కదా, ఇలా బొందెలు కూడా ఇట్లా సైడ్ కుట్టుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు భుజాల దగ్గర నుంచి కిందికి కొంచెం లూజ్గానే పెట్టుకోండి, ఎందుకంటే పిల్లలు టైట్గా ఉంటే కొంచెం మందికి నచ్చదు కదా. లూజ్గా పెట్టుకోవడం వల్ల ఫ్రీగా ఉంటుంది. సో వాళ్ళు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. సరే మరీ టైట్గా పెట్టేస్తే సో పట్టేసినట్టు ఉంటుంది, వాటర్లో వేసే వరకు ఇంకా టైట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నీట్గా మెల్లమెల్లగా కుట్టేసుకోవాలి ఇవి సైడ్ అనేది, అటు సైడ్ ఇటు సైడ్. సో మనం లైనింగ్ వేసుకున్నాం కాబట్టి లైనింగ్ మెయిన్ క్లాత్ రెండింటిని ఒకటేసారి పట్టుకొని కుట్టేయాలి. ఇలా ఈ విధంగా చూసారు కదా, ఇలా ఇలా కుట్టుకోవాలి. మనకి స్టిఫ్గా ఉండడం కోసం ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి, ఎందుకంటే మనకి కుట్లు అనేవి కొంచెం కొంచెం వేసేటప్పుడు తీసేటప్పుడు పోతుంటాయి కదా, అందుకనేసరికి రెండు రెండు సార్లు కుట్లు వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. చూసారు కదా, సేమ్ ఇప్పుడు ఇలా వేసాను, ఇక్కడ సైడ్ కూడా అలానే వేసుకోవాలి. ఫైనలీ అటు సైడ్ ఇటు సైడ్ వేసేసాక ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. కటింగ్ సింపుల్గానే ఉంటుంది, స్టిచ్చింగ్ సింపుల్గానే ఉంటుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఈ ఫ్రాక్ ఎక్కడో ఏదో కొంచెం మిస్ అయినట్టు అనిపిస్తుంది కదా, సో నాకైతే అనిపించింది, మీకు అనిపించిందో లేదో కామెంట్లో పెట్టేసేయండి. సో నేను ఏం చేశానంటే, సో కింది క్లాత్ పైన క్లాత్ కొంచెం కొంచెం మిగిలింది కదా, దానిలో బో కుట్టేశాను చిన్నగా బో. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కొంచెం ఓపెన్ పెట్టేశాను. ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. సో ఏంటి ఇందులో స్పెషల్ అంటే ఇదన్నమాట.